మన పెద్దలు స్టార్ట్ చేసిన కార్యక్రమాన్ని నడిపించడం అంటే నిజంగా మరి రామకృష్ణారెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాటక రంగాల మీద మరి ఇప్పుడు మూలారెడ్డి గారి గురించి మీ అందరికీ తెలిసింది, నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కమ్యూనిస్ట్ భావాలకి ఆదర్శవంతంగా నిలబడి నాట్య కళామండలిలో సభ్యులుగా ఉండి జిల్లా రాజకీయాల్లో 1970 నుంచే కీలకమైనటువంటి పాత్ర వహించి ఆ రోజు చైతన్యపరిచే కార్యక్రమాల్లో నాటక రంగం ద్వారా అనేక కార్యక్రమాలు చేసి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలకి మరి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో 4 సార్లు శాసనసభ్యులుగా, ముఖ్యంగా పేదల కోసం ఇళ్ల స్థలాల కేటాయింపు విషయంలో కానీ వారు చేసినటువంటి కార్యక్రమాలు చిరస్థాయిగా నిలబడినటువంటి విషయం. మరి అలాగే కళారంగం పట్ల వారికి ఉన్నటువంటి మక్కువతో మరి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా, మొన్న కరోనా దగ్గర నుంచి కొంత గ్యాప్ వచ్చిందేమో కానీ క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే కళలకి ఈరోజు చాలా మార్పులు వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి, వాటి పట్ల ఆకర్షణలు అవుతూ ఇవాళ మొబైల్ మీదే మనం ఏది కావాలంటే అది చూసుకునే పరిస్థితి వచ్చేది. దానివల్ల కళాకారులకి గుర్తింపు లేనటువంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ కళాకారులకు గుర్తింపు వచ్చే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా రామకృష్ణారెడ్డి గారికి నేనైతే మనస్ఫూర్తిగా మరొకసారి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మీ అందరికీ తెలిసి ఇప్పుడే కందుల దుర్గేష్ గారు చాలా విషయాలు మీ అందరికీ కూడా తెలియజేశారు. గత ప్రభుత్వంలో కళాకారులు అంటే వాళ్ళకి ఇష్టం లేదు. కళాకారుల్ని ఏ రకంగా అవమానపరిచారో, సినిమా హీరోల్ని ఇంటి ముందుకు తీసుకొచ్చి టికెట్ల విషయంలో వాళ్ళని భయపెట్టి అసలు సినిమాలు తీయాలా, సినిమా రంగం నుంచి వెళ్ళిపోవాలనే విధంగా భయపడినటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో జరిగినాయి. మరి అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళని గౌరవిస్తూ, కళాకారుల్ని గౌరవిస్తూ మొన్న ఉగాదికి ఉగాది పురస్కారాలు అందించి కళాకారులను తిరిగి ప్రోత్సహించే కార్యక్రమాల్ని, మన సంప్రదాయాల్ని, మన సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పాలంటే అది కళల ద్వారా మాత్రమే సాధ్యమవుద్ది. ఒక విప్లవాన్ని రగిలించాలన్నా, ఒక స్వతంత్ర ఉద్యమాన్ని నడిపించాలన్నా అది ఒక కళాకారులకి సాధ్యం. తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు వచ్చినా సరే కళాకారులు చేసినటువంటి కార్యక్రమాల వల్లే ఆ ఉద్యమం విజయం సాధించిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కళాకారులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అంత శక్తి బలం ఆ పాటలో ఉంటది, వాళ్ళ మాటలో ఉంటది, వాళ్ళ వేషంలో ఉంటది. ఇవాళ అటువంటి కళల్ని మనం కొంచెం దూరం చేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఇక్కడ వంశీ గారు ఉన్నారు కాబట్టి ఇవాళ టీవీల్లో న్యూస్ ఒకటే కాకుండా చాలా కార్యక్రమాలు వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా టీవీ రంగాల్లో ఇవాళ ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు మినిమం 5-6 గంటలు టీవీల ముందు ఉంటారు కాబట్టి ఈ కళలని ప్రోత్సహించే దాంట్లో మరి వంశీ గారు కూడా కీలక పాత్ర తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
మరి ఇంకా మిగతా విషయాలకు వస్తే ఇప్పుడే రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. మరి వారు నేను కూడా 2014లో ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా గెలిచాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరూ కూడా పనిచేశాం. నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం వారు చేసినటువంటి కృషి నేను కళ్ళారా చూడడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడంలో కానీ, నియోజకవర్గ నిధులు తీసుకురావడంలో కానీ వారు చేసినటువంటి పాత్ర అమోఘం. కానీ 5 సంవత్సరాలు నిజంగా వారు పడినటువంటి ఇబ్బందులు అంటే నేను కూడా పడ్డాను, కానీ దాదాపు 39 కేసులు వారి మీద పెట్టారంటే గత ప్రభుత్వంలో వారు ఎంత పోరాటం చేశారన్నదానికి అదే ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా 15 రోజుల పాటు ఆయన్ని నేను స్నేహ బ్లాక్ లో ఉన్నా, మన నాయకులందరినీ కూడా అదే బ్లాక్ లో తీసుకొచ్చారు. రామకృష్ణారెడ్డి గారు కూడా అదే బ్లాక్ లో నేను కూర్చున్నటువంటి బ్యారక్ లోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ స్నేహ బ్లాక్ లోనే వారిని కూడా ఉంచడం జరిగింది. ఆయన 53 రోజులు ఉన్నారు. నిజంగా ఎంత దుర్మార్గమైనటువంటి గత ప్రభుత్వంలో చేసినటువంటి విధానాల్ని మనం చూసాం. ఇదే అనపర్తికి చంద్రబాబు నాయుడు గారు రావడానికి ప్రయత్నం చేస్తే అడ్డం పెట్టి రానివ్వకుండా నిలవరిస్తే నడుచుకుంటా అనపర్తికి వచ్చి నిలబడినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ గా మీరందరూ ఆ రోజు నిలబడినటువంటి విషయం. మరి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రికి వచ్చి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తామని చెప్పి ఆ రోజు వారు ప్రకటించడమే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా కలిసి వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా ఇవాళ ఒక మంచి కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.